హాయ్ అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు చాలా స్పెషల్ రెసిపీ అండి. ఇది మీ అందరికీ తెలిసి ఉండొచ్చు. సమ్మర్ వచ్చేసిందంటే అందరు పెట్టుకుంటారు కదా. ఇది ఆవకాయ పచ్చడి అనమాట. ఫస్ట్ నేను ఏ విధంగా చేసుకుంటామో మా ఇంట్లో చూపిస్తాను అనమాట. ఫస్ట్ మేము ఏం చేస్తున్నామంటే ఒక కప్ ఒకటి గిన్నె తీసేసుకొని అంత క్వాంటిటీ దాంతోనే చూసుకుంటున్నాము. 1.5 చిల్లీ పౌడర్ తీసుకున్నాం అనమాట. 1.5 చూపిస్తున్నాం కదా, 1.5. మేము 3 మ్యాంగో యూజ్ చేస్తామన్నమాట. కారం తినే వాళ్ళు ఇంకొంచెం వేరే కారం వేసుకుంటే అది వేరే ఉంటుంది. 3 మ్యాంగో మేము తినేది 3 మ్యాంగో కాబట్టి 1.5 కప్పు కారం పొడి తీసుకున్నాము. అదే గిన్నెలో మేము 1.5 కప్పు ఆవ పొడి, అంటే ఆవాలు ఉంటాయి కదా, ఆవాలు మిక్సీకి వేసేసుకొని అది కూడా 1.5 కప్ తీసుకుంటున్నాం అనమాట. సేమ్ బౌల్లో తీసేసుకుంటే మనకి కొలత అనేది కరెక్ట్గా ఉంటుందండి. 1.5 కారము, 1.5 ఆవ పొడి అనమాట. చూస్తున్నారు కదండి మీరు కూడా. ఈ విధంగా 1 కప్పు అయిపోయింది కదా, ఇంకొక హాఫ్ కప్పు. ఈ కొలతతోన పెడితే మామిడికాయ చట్నీ 1 year వరకు ఒకటే టేస్ట్ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి చట్నీ కూడా పాడవ్వదన్నమాట. ఈ విధంగా 1.5 కప్పు ఆవ పొడి కూడా తీసేసుకున్నాము. తర్వాత ఇప్పుడు సాల్ట్ తీసుకోవాలన్నమాట. సాల్ట్ ఏం చేయాలంటే 1.5 కప్పు తీసుకోకూడదు, 1.5 కప్కి ఇంకా తక్కువే తీసుకోవాలన్నమాట. సో మేము ఏం చేస్తున్నామంటే ఒక కప్పే ఫుల్ తీసేసుకున్నాం అనమాట. 1.5 పోసేది మేము 1.25 పోసామన్నమాట. తర్వాత జీలకర్ర మెంతం పొడి, జీలకర్ర మెంతులు ఉంటాయి కదా, అవి రెండు కొంచెం వేయించేసుకొని వాటిని మిక్సీకి పట్టేసి పెట్టేసుకున్నాము. అవి కూడా వేసేసుకున్నాము. తర్వాత ఎల్లిపాయలు ఉంటాయి కదా, ఎల్లిపాయలను ఒక గడ్డ మొత్తము దంచి ఇలా వేసేసుకుంటే ఘాటు మంచిగా వస్తుంది అనమాట. సో అది కూడా వేసేసుకున్నాము. ఒక 2 స్పూన్స్ పసుపు కూడా వేసేసుకున్నామండి. పసుపు వేసుకుంటే కలర్ కూడా మంచిగా వస్తుంది. ఇది మేము ఇంట్లో పట్టించిందనమాట పసుపు. ఇది వేసేసుకున్నాం. తర్వాత ఎల్లిపాయలు అనమాట. ఎల్లిపాయలు మనం తినేదాన్ని బట్టి వేసేసుకోవాలండి. ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసేసుకోవచ్చు, మరీ ఎక్కువ వేసుకుంటే కూడా బాగుండదు. ఎల్లిపాయలు వేసుకున్నాము, అది కూడా అందాదనే వేసేసుకున్నామండి, కొలత లేదు. తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇదంతా ఏమంటారు, కారం అంతా అన్నిటికీ పట్టేయాలి కదా, బాగా కలుపుతూనే ఉండాలన్నమాట ఈ చట్నీని. తర్వాత మేము ఏం చేస్తామంటే ఇందులో శనగపప్పు ఉంటుంది కదండి, శనగపప్పుని ముందే నానబెడతామన్నమాట. కొన్ని మెంతులు శనగపప్పును ముందే నానబెట్టేసుకుంటాము. అది వాటర్ లేకుండా మొత్తం మనం స్టెయిన్ చేసేసుకొని అది కూడా ఇందులో వేసేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ కూడా మీ ఇంట్లో ఏది ఉంటే అది వేసేసుకోవచ్చు, కానీ కొంచెం మంచి తీసుకుంటే బెటర్ యాక్చువల్గా. అది కూడా వేసేసుకొని బాగా కలపాలన్నమాట. తర్వాత మేము చట్నీ స్టార్ట్ చేసే కంటే ముందే ఆవాలు, జీలకర్ర, ఆయిల్ మొత్తం వేడి చేసేసుకొని పోపు రెడీగా పెట్టేసుకుంటాం అనమాట. సో అది కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. ఇది కూడా మేము ఈసారి ఏం చేస్తున్నామంటే కొలతలా గిన్నె కొలతలాగానే పెట్టేసుకుందామని. ఇందాక మనం అన్ని 1.5 కప్పు 1.5 కప్ వేసేసుకున్నాం కదా, ఆయిల్ ఒక్కటి మాకు 2.5 కప్స్ పట్టిందనమాట. ఆ విధంగా కొలత పెట్టుకొని చూద్దామని ఎప్పుడైనా 3 ప్యాకెట్స్ వేస్తామన్నమాట. ఈసారి చూద్దాం గిన్నె కొలతనే చూసుకుందామని చెప్పేసి మేము 2.5 కప్స్ ఆయిల్ పట్టిందనమాట. అవన్నీ 1.5 కప్ వేసాం కదా, ఆయిల్ 2.5 కప్స్ పట్టింది. యాక్చువల్గా ఇది ఏంటంటే మనకి 3 డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలి. అప్పుడు ఆయిల్ తక్కువ ఉంటే మళ్ళీ వేసేసుకోవచ్చు. ఈ పోపు కూడా వేసేసుకోవాలన్నమాట. ఇదంతా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మామిడికాయలు తీసుకోవాలి.
మామిడికాయలను కూడా మేము బయటనే కొట్టించేసుకొని వచ్చామండి. ఇవి గుడిమల్కాపూర్లో తీసుకొని వచ్చాము. అవి కూడా మేము ఈసారి ఏం చేసామంటే కొలత పెట్టేసుకున్నాం. 5 kgs అయిందనమాట. మొత్తం ఇట్లా కట్ చేసిన మామిడికాయలు 5 kgs అయింది. కానీ దీంతోనే చూద్దామని చెప్పేసి గిన్నె కొలతతో చూసేసుకుంటే ఇది కూడా మనకి ఏంటంటే 5 కప్స్ అయిందనమాట. ఈ గిన్నె కొలతతో చూసుకుంటే 5 కప్స్ అయింది. తర్వాత ఇప్పుడు వేసింది నేను జీడి అండి. అందులో మామిడికాయలు మధ్యలో వస్తుంది కదా, వాటిని ఏం చేస్తామంటే మేము ఆయిల్లో కొంచెం ఫ్రై చేసేసుకొని ఈ చట్నీలను కలిపేసుకొని తింటాము. చాలామంది కొందరు ఇష్టం ఉంటే కొందరికి ఇష్టం ఉండదు. అట్లా ఇష్టం ఉన్న వాళ్ళు అట్లా ఫ్రై చేసేసుకొని వేసుకుంటే కొంచెం అది ఊరిన తర్వాత సాల్ట్ కారం పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా మేము ఏమంటారు మ్యాంగోస్ని కూడా 5 కప్స్ వేసామన్నమాట. అవన్నీ 1.5 1.5 వేసాం కదా, ఇదేమో 5 కప్స్ అయ్యిందనమాట. ఈ విధంగా అన్నీ వేసేసుకొని మొత్తం పెద్ద గిన్నె అంటే సరిపోవట్లేదు కలపడానికి అని చెప్పేసి మా నాన్న ఏం చేశాడంటే ఒక్కొక్క కప్పు పోసిన తర్వాత అవన్నీ బాగా కలిపేసేసుకొని బకెట్కి బొట్టు పెట్టేసి అందులో వేసేస్తున్నాడు అనమాట. ఒక్కొక్క కప్పు ఒకటేసారి అంత అనవరకు కలపడానికి ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి ఒక్కొక్క కప్పు వేసేసి కలుపుతున్నాడు. మళ్ళీ 3 డేస్ తర్వాత తీస్తాం కదా, అప్పుడు మొత్తం మళ్ళీ ఒకసారి మిక్స్ చేస్తారనమాట. ఈ విధంగా వేసి కలుపుతున్నారు. తర్వాత ఇది ఏంటంటే కొబ్బరి ఉంటుంది కదండి, నార్మల్ కుడక ఉంటుంది కదా, ఆ కుడకను అమ్మ వాళ్ళు ఏం చేస్తారంటే మధ్యలో చట్నీలో మధ్యలో పెట్టేస్తారనమాట. పెట్టేస్తే ఏంటంటే అది కొన్ని రోజుల తర్వాత అదంతా ఉప్పు కారం బట్టి కొబ్బరి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఎంతమంది చేస్తారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. తర్వాత మేము దేవుడి రూమ్లో పెట్టేసుకుంటాం అన్నమాట ఇవన్నీ ముట్టుకొని చోట. ఇదండి మేము మామిడికాయ పికిల్ కొలతలతో చెప్పాను. మీరు ఏ విధంగా చేసుకుంటారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Please subscribe.